అన్న ఈ టోపీ అన్నా ఆ టోపీ అన్నా, ఏ టోపీ కావాలనే, ఈ టోపీ అన్నా ఆ టోపీ అన్నా, ఈ టోపీ కావాలన్న జుబ్లీస్ హిందువులందరూ ఇటు ఓటేయండి. ఆ తెల్ల టోపీ తుర్కోల టోపీ కావాలనుకున్న అందరూ అటు ఇటు ఓటేసుకోరు. మాకద్దు, మాకైతే ఓట్లద్దే, మాకు ఒక్కటే ఓటు కావాలి, ఈ ఓటు కావాలి. ఈ టోపీ కోసం పనిచేస్తామన్నా, ఈ జెండా కోసం, ఈ కాశాపు ధ్వజం కోసం పనిచేస్తామన్నా. మా లక్ష్యం వల్ల ఒకటే, చార్మినార్ మీద కాశాపు జెండా ఎగిరేసే లక్ష్యమే. అరే గాడికి వేనమన్నా, గాడ పర్మిషన్ లేకుండా ఎవ్వడు రావద్దు అనన్నా, పోయినమా లేదా? భాగ్యలక్ష్మి అమ్మవారి శక్తి ఏందో ప్రపంచానికి చాటినమా లేదా? అమిత్ షా గారు వచ్చి పూజ పాల్గొనడా లేదా? యోగి గారు వచ్చి పూజలో పాల్గొనడా లేదా? జేపీ నడ్డా గారు వచ్చి పూజలో పాల్గొనరా లేదా? కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం ఇవాళ జుబ్లీస్ వైపు చూస్తుందన్నా, జుబ్లీస్ హిందువుల వైపు చూస్తుందన్నా. మీరు వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మకండి, పైసలు పక్కా తీసుకోండి. పైసలు మనయే, మన అయ్య జాగిరి కాదు, మన తాత జాగిరి కాదు. పదివేలు ఇరవై వేల పైసలు వాళ్ళు ఇస్తే తీసుకోండి. ఓటు ఎక్కడ గుద్దాలో అక్కడ గుద్దండి. పొద్దున ఏడు గంటలకు పోయి పువ్వు గుర్తు మీద గుద్దితే పువ్వు గుర్తు బటనే ఖరాబ్ కావాలి, అట్లా ఉండాలి ఓట్లు. కానీ కావాలని ఖరాబ్ ఏ గురి మళ్ళీ జోగుతారు. మళ్ళీ ఎన్నికల కమిషన్లో ఏం సార్ ఈ జుబ్లీస్ లో పువ్వు గుర్తు గుద్ది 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 ఈవీఎం మిషన్ ఖరాబ్ అయినా సార్, ఈవీఎం మిషన్ పంపండి సార్ పంపండి సార్ అని గట్ల గుద్దాలన్న ఓట్లు. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ దొంగలని ఇప్పుడు రాగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఆ మాగంటి గోపీనాథ్ మాగంటి గోపీనాథ్ భార్య వచ్చిందన్న, వాళ్ళ అమ్మ వచ్చిందన్న, వాళ్ళ కొడుకు వచ్చిందన్న, మీద వాళ్ళు ఏడ్చిరన్న. ఎంత బాధ అనిపిస్తుందన్న. సార్ సొంత భార్యనే భార్య కాదంటుండు సార్, సొంత కొడుకునే కొడుకు కాదంటుండు సార్, సొంత తల్లినే తల్లి కాదంటుండు సార్. రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్ళైంది సార్ మాకు. ఇగో సార్ సర్టిఫికేట్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సార్ నాకు పెళ్ళైంది. అలా తండ్రి కొడుకు అంటున్నా, నా అంకుల్ నాకు పెళ్లి కావాలంటే నా తండ్రి ఎవడు అంటే ఏం చెప్పుకోవాలని అంకుల్? తల్లి ఏమంటుంది తెలుసా అన్న, ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన చిట్ట చివరి చూపు కూడా చూపించలేని దౌర్భాగ్య పరిస్థితి అన్న బీఆర్ఎస్ అది. ఆమెకు రెండు రేషన్ కార్డులు, రెండు ఓటర్ ఐడి కార్డులే అన్న, రెండు అఫిడవిట్లు పెట్టిందన్న. ఇది మాట్లాడితే పైసలు మొత్తము బీఆర్ఎస్ దృష్టి అంతా, కేసీఆర్ కొడుకు దృష్టి అంతా మాగంటి గోపీనాథ్ పైసల మీద దృష్టి. పైసలు పైసలు కావాలి. అరే మీరు గెలవక ముందే మీరు గెలవక ముందే డాక్యుమెంట్లు మార్చిన వాళ్ళు మీరు గెలిచినాక మీ డాక్యుమెంట్ ఉంచుతారా వాళ్ళు? మీ డాక్యుమెంట్ కూడా మొత్తం మార్చి మీ ఆస్తి పాస్తులు మొత్తం కేసీఆర్ కొడుకు దొబ్బిపోతాడు. మాగంటి గోపీనాథ్ ఆస్తులు గట్టే దొబ్బిపోవడానికి ప్రయత్నం చేసిండు. నేను ఇది మాట్లాడితే ముఖ్యమంత్రి సాబ్ ఏమంటాడంటే, బండి సంజయ్ నువ్వు వచ్చి కంప్లైంట్ ఇయ్యి, నేను యాక్షన్ తీసుకుంటాడట. నేను పోయి కంప్లైంట్ ఇయ్యనట, నేను పోయి కంప్లైంట్ ఇస్తానా?
నువ్వు ముఖ్యమంత్రివి, నీకు విజిలెన్స్ ఉంటది, నీ కింద పోలీసు వాళ్ళు ఉంటారు. పోయి గొర్ర గొర్ర గుంజుకొచ్చి వాడిని లోపలేసి ఈ పంత మల చంపకనట బండి సంజయ్ కంప్లైంట్ నేను యాక్షన్ తీసుకుంటానట. నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, నెల క్రితమే నెల క్రితమే మాగంటి గోపీనాథ్ కొడుకు పోయి మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిండు. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? కావాలంటే ఇప్పుడు కూడా కంప్లైంట్ చేయడానికి పంపించిన. ఇప్పుడు చూపట్టుకో, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అని నీకు నువ్వు భావిస్తే దాని మీద విచారణ జరుపు. ఎవరు భార్య, ఆస్తి ఎవరికి రావాలి? మాగంటి గోపీనాథ్ ఆస్తులు ఏడికి పోయినాయి, ఎవడు దొబ్బిపోదామని చూస్తుర్రు? ఒక్కసారి విషయాన్ని బయట పెట్టు. కేటీఆర్ అంటాడట ఆరు నెలల లేదు ఇప్పుడే వచ్చిందా? మీ మంత్రే, నీ మాజీ మంత్రి ఆ పిల్లాన్ని ఫోన్ చేసి, రే నువ్వు అమెరికా నుంచి తెలంగాణకు వస్తే నేను చంపేస్తాను బెదిరించిరన్న. వాళ్ళ భార్య చెన్నైలుంటే నువ్వు తెలంగాణకు వస్తే నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరిస్తే ఆరు నెలల నుంచి భయం భయం బతుకుల మధ్య నిన్న వచ్చి అరే భార్యనే భార్య కాదంటే రేపు మన ఇంట్లో సమస్య వస్తే ఎట్లుంటుందన్న? ఇవాళ అందుకే ఒక్కసారి ఆలోచించండి, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి వాళ్ళ నాటకాలు ఆడుతున్నారు. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జుబ్లీస్ వైపు చూస్తున్నారు. జుబ్లీస్ లో ఏం జరగబోతున్నది, జుబ్లీస్ లో హిందువులు ఎట్లా మారబోతున్నారు, ఎన్నికల వాతావరణం మారిపోయిందన్న, ఐదు రోజుల నుంచి మొత్తం మారిపోయిందన్న, సర్వేలు మొత్తం తారుమారైపోయినా. ఈ జుబ్లీస్ లో పోటీ Congress versus B J P, B J P versus Congress పోటీ అని చెప్పి ఇలా ప్రజలు కోడే కూస్తున్నా. పార్కులకు పోయినా ఎస్ నేను హిందువును బీజేపీ కొట్టేస్తా, పప్పులకు పోయినా ఎస్ నేను హిందువును బీజేపీ కొట్టేస్తా, గుళ్ళోకి పోయినా ఎస్ నేను హిందువును నేను బీజేపీకి ఓటేస్తా, ఇంట్లోకి పోయినా కూడా ఎస్ బీజేపీకి నేను ఓటేస్తా అని చెప్పి పట్టుర్రన్నా. నేను మొల్దారం కట్టుకున్నా నా బీజేపీ ఓటేస్తా, నేను బొట్టు పెట్టుకున్నా నా బీజేపీ ఓటేస్తా, నేను గాజులు వేసుకున్నా నా బీజేపీ ఓటేస్తా. ఈ పోటీ ఎవరికెవరు తెలుసా అన్న? I M C versus B J P. I M C అంటే Indian Muslim Congress, Indian Muslim. ఇలా Indian Muslim Indian National Congress పోయిందన్న రేవంత్ రెడ్డి మార్చేసిండన్న. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పేరే మార్చేసిండన్న. I M C Indian Muslim Congress versus Bharatiya Janata పార్టీకి జరుగుతున్న ఈ ధర్మ యుద్ధంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త రేపటి నాలుగు రోజులన్నా నాలుగు రోజులు తిరుగులన్నా ఈ జోష్, ఈ హోష్, ఈ ఉత్సాహం, ఈ ఆవేశం, ఈ ఆలోచన ఈ మూడు రోజుల లోపల ఈ జుబ్లీస్ నియోజకవర్గంలో ఓటర్ల నిర్ణయం తారుమారు కావాలి. వారు వన్ సైడ్ లెక్కలే. ఇలా హిందువులు గెలవాలి, ఆలోచించండి. హిందువులు ఇంకా నీ బాంచన్, నీ కాళ్ళు మొక్క, నీ దయ నా మీద ఉంచు అని చెప్పి బాంచన్ బతుకులు తెలంగాణ రాష్ట్రంలో హిందువులు బతకాలా? ఎస్, నేను హిందువులు బాయ్ అని తలెత్తుకొని గర్వంగా గల్లా ఎగరేసుకొని తిరిగే పరిస్థితి జూబ్లీహిల్స్ లో రావాలా? జూబ్లీహిల్స్ ఓటర్ మహాశాలోచన. నేను రెచ్చగొట్టలేనన్నా, వాస్తవాలు మాట్లాడుతున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నా హిందూ ముస్లిం మధ్య పోటీ అని, హిందువులు ఓడిపోతారంటున్నా. ఈ జూబ్లీహిల్స్ లో హిందువులకు దమ్ము లేదట, పౌరుషం లేదట, హిందువులు కాదట, రేషం లేదట, రోషం లేదట, హిందువులు ఓటు బ్యాంక్ మారాలట. అందుకే సవాల్ చేస్తున్నా, ఈ జూబ్లీహిల్స్ లో నిజమైన హిందువులైతే మీరు హిందూ పుట్టుక పుడితే మేము హిందువులమని సగర్వంగా మీరు భావిస్తే ఈ ధర్మం కోసం పనిచేసే భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. తిరగండి అన్న రేపంచి గల్లీ గల్లీలా మీరు ఓటేయాలన్నా. అందుకే ఇవాళ టీవీలు చూస్తున్నా, సోషల్ మీడియా చూస్తున్నా, నా ఆంధ్ర ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, మీకు ఈ జూబ్లీహిల్స్ లో బంధువులున్నా, మీ స్నేహితులున్నా ఒక్కసారి ఫోన్ చేసి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పండి. వారు వంచనగా హిందువులు గెలవాలని చెప్పండి. మీరందరూ కూడా మీరు ఓట్లు వేయడంతో పాటు మీ బంధువుల ఓట్లు వేయించండి, మీ స్నేహితుల ఓట్లు ఓటేసి వేయించండి. ఓట్లు గంప గుత్తగా ఒక్కదికే ఓటేయండి. ఇలా భారతీయ జనతా పార్టీని గెలిపించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్యం ఎట్లా రాదో చూస్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిన వికసిత తెలంగాణ రాష్ట్రంగా ఇలా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీర్చిదిద్దాం. అరే దీపక్ రెడ్డిని గెలిపిస్తే మా కిషన్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గర కూర్చుంటారన్న. సార్, బై ఎలక్షన్స్ లో హిందువులందరూ ఒక్కటేరు. ఈ జూబ్లీహిల్స్ కు నిధులు ఎక్కువ ఇయ్యండి సార్, ఈ జూబ్లీహిల్స్ కు నిధులు ఎక్కువ ఇయ్యండి సార్. ఇప్పటికే నిధులు మనే అన్న, బస్తీ దవాఖాన నిధులు మనే, రేషన్ బియ్యం పైసలు మనే, రైల్వే నిధుల పైసలు మనే, నేషనల్ హైవేస్ మనే, హైదరాబాద్ లో జరిగే ప్రతి అభివృద్ధి పని కూడా కేంద్ర ప్రభుత్వ పైసలు తప్ప ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదే. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే పైసలు లేవు అన్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చిన ముఖ్యమంత్రి గారు వారి అభివృద్ధి కోసమో ఒక్కసారి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అందుకే ఇంకా ఎక్కువ నిధులు రావాలంటే కిషన్ రెడ్డి గారు పోయి దీనిలో కొట్టాడాలంటే మీరు వన్ సైడ్ వారు వన్ సైడ్ లెక్క ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన దీపక్ రెడ్డి గెలిపాడు. దీపక్ రెడ్డి వట్టోడేం కాదన్న, డేంజర్ అన్న బాగా.
ఆ అసెంబ్లీలో ఇప్పుడు మా శంకర్ ఉన్నాడు, శాసన మండలి మా అన్న మా గుప్తా ఉన్నాడు. అక్బరుద్దీన్ ఓవైసీ గారు లేచిండు అనుకో, దీపక్ రెడ్డి మైక్ పట్ పట్ చంపుతాడు. నేను తయారు చేస్తాను అట్లా, నేను తయారు చేస్తాను అట్లా పక్కా వేస్తారు కదా, వేస్తారు కదా, వేస్తారు కదా. ఇలా జనసేన కూడా మన మధ్య చెప్తుందన్న, జనసేన కూడా మన మధ్య చెప్తున్నా. ఆ జనసేన కూడా డేంజర్ బాగా. జనసేన వాళ్ళు వాళ్ళు తక్కువంటే రోజు వంద ఫోన్ చేస్తారు, ఓటు వేస్తారు కదా, వేస్తారు కదా. పవన్ కళ్యాణ్ హీరో కదా, మీరంతా హీరోలు కదా. పక్కా సనాతన ధర్మం కోసం పనిచేయరన్న. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఊరికే చెప్తున్నా అనుకోకండి అన్న. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, నేను వాస్తవాలు చెప్తున్నా, పరిస్థితులు బాగలేవు. మన రాజ్యం రావాలంటే ఈ జుబ్లీస్లో మనం గెలవాలి. దుబ్బాకలో గెలిస్తే ఫుల్ జోష్ నడిచింది, హుజూరాబాద్లో గెలిస్తే ఇంకా జోష్ నడిచింది. అరే హైదరాబాద్లో భాగ్యనగర్లో హిందువులందరూ ఓటు బ్యాంక్ మార్చితే ఇలా నలభై ఎనిమిది కార్పొరేటర్లు మనం గెలిచినాం. ఇలా జుబ్లీస్లో గెలిస్తే, ఈ జుబ్లీస్లో గెలిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ ఎన్నికల్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, గెలిపి తీస్తాం. అందరం హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే లక్ష్యంగా ముందు పోతున్నాం కాబట్టి మీరు భారీ మెజార్టీతో ఈ జుబ్లీస్లో దీపక్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.